అండి, నేను rajak. మనస్సాక్షి ఛానల్లో ఒక వీడియో వేయడం అయితే జరిగిందనమాట. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే pawan kalyan గారి మూడో భార్యకి సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు తెలుసా, ఇదే టైటిల్. ఇది నిన్న కాక మొన్న ఈ వీడియో చేసినారనమాట. సీఎం రాజా దీంతో రెచ్చిపోయి వీడియో చేసినారనమాట. సో నాకు అనిపించింది pawan kalyan గారి మాజీ భార్య, pawan kalyan గారి భార్యకి మూడో భార్యకి సంబంధించి మళ్ళీ టైటిల్ కూడా చూడండి, ప్రస్తుతం ఉన్న భార్య కాదు మూడో భార్య. ఈ గత ఐదు సంవత్సరాల పాటు పెళ్ళాలు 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 అన్నారు. ఏమైంది? పదకొండు ఇచ్చి ఇంటికి పంపించినారు. అయినప్పటికీ బుద్ధి వచ్చిద్దా? రాదు. మనకి మాత్రం బుద్ధి రాదు. ఆయనేమో ఆయన భార్యను తీసుకుని ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తారు, ఆయన ప్రమాణ స్వీకారంలో కూర్చుంటాడు. ఆయన భార్యను గారిని తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి సమయంలో, అదేవిధంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే టైంలో సమయంలో ఆయన భార్యను తీసుకొచ్చి ఇక్కడ కూడా కూర్చోబెట్టేటటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి చూస్తే ఆయన భార్య గురించి, ఆయన భార్య ఆస్తుల గురించి వీళ్ళకి ఎందుకు? పైపెచ్చి వీళ్ళు చెప్పే న్యూస్ వీళ్ళకి ఏదో సోర్స్ వచ్చేసింది, వీళ్ళ చేతిలో ఉంది అని చెప్పేసి ఎక్కడ కూడా మాట్లాడలేదండి. ఏదో ఒక నేషనల్ మీడియా అంట pawan kalyan గారి భార్య గురించి, ఇది మూడో భార్య గురించి సిగ్గుండాలా మాట్లాడడానికి. pawan kalyan గారికి పెళ్ళిళ్ళు అయిపోయింది, సో ఆయన విడాకులు తీసుకున్నారు, అదంతా కూడా అయిపోయింది, అది చరిత్ర. ఇంకా మూడో భార్య, రెండో భార్య, ఇప్పుడు మన ప్రతి ఒక్కరిని కూడా ఎవరు పెళ్ళిళ్ళు చేసుకుంటే, ఇప్పుడు వైసీపీ పార్టీలో నాయకులు ఎవరు లేరా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు? కేవలం pawan kalyan ఒక్కడే ఉన్నాడా? ఆయన ఒక ఇప్పుడు అదే విషయం ఇప్పుడు షర్మిల గారి విషయానికి వస్తే ఇప్పుడు రెండో రెండో భర్త రెండో భర్త అంటారా? అన్నీ అంటారు. ఎందుకంటే ఆమె వ్యక్తిగత జీవితాన్నే ఇష్టం వచ్చినట్టు చిలవల పలవలు చేసి మాట్లాడినటువంటి వ్యక్తులకి ఇది పెద్ద ఇబ్బందికరమైన వార్త అయితే ఏం కాదు. ఒక విధానం ఉండొద్దా? ఒక పెద్ద న్యూస్ ఛానలే, మెయిన్ స్ట్రీమ్ ఛానలే బయటికి వార్త వెళ్తుందంటే దానికి ఒక అర్థం ఉండాలి. వస్తారని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan మూడో భార్య ఆస్తులు తెలుసా, ఆస్తులు తెలుసా, ఆస్తులు తెలుసా, ఆస్తులు తెలిసి ఏం చేసుకోవాలా? ఆమె ఆస్తులు సరే చెప్తే చెప్పినారు, ఆ ఏం చేసుకుంటావు? నీకేమైనా ఇస్తారు ఆస్తులు ఏమన్నా? ఆమె ఏది కదా. ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా వార్తలు ప్రచారం చేస్తారు. మళ్ళీ దీన్ని తప్పు పడితేనేమో కడుపు మంట. ఆ మనస్సాక్షి ఛానలే అంతే, దాని బతుకంతా అంతే అనిపించింది ఒక నాకు ఒకసారి అనిపించింది. అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పదకొండు స్థానాలు రావడానికి కారణమే అసలు ఆ ఛానల్ అనమాట. అంత దిక్కుమాలిన వార్తలు ప్రచారం చేస్తే అంత దిక్కుమాలిన ఎవడు ఎవడు ఎంకరేజ్ చేస్తాడు, ఎవడు ఇష్టపడతాడు? సొంత పార్టీ కార్యకర్త అయినా వీడియో కింద పాజిటివ్ కామెంట్లు చేస్తున్నారా? మనకెందుకు గత మూడేళ్లుగా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళాలన్నాం, ఇంకా మంట అవసరమా మనకి అని చెప్పేసి వాళ్ళు కూడా తిట్టడం అయితే జరుగుతుంది. మనం బుద్ధి మార్చుకుంటామా? మార్చుకో. మళ్ళీ ఇంకా మనం పక్కనోడి చేత ప్రతి ఓడి చేత పెట్టించుకోవాల్సిందే మంట, లేకపోతే మనకి థియేటర్ నిద్ర పట్టదు. ఆ వీడియోలు ఎవడు చేపిస్తాడో, ఆడు వెనకాల ఎవడుంటాడో నాకు తెలిసి ఆ ఛానల్ ఓనర్ అయినప్పటికీ ఆ ఓనర్ కూర్చొని వీడియోలు చేపించదు కదా. బట్ ఆ ఛానల్కి ఎవడో చైర్మన్నో సీఈఓనో ఎవడో ఏడుస్తాడు కదా, ఇన్పుట్ ఎడిటరు అవుట్పుట్ ఎడిటరు. సో అంత తీటగాళ్ళు ఎంత ఘోరమైన పరాభ పరాజయం వచ్చినప్పటికీ కూడా ఇంకా వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళకూడదు. ఏదైనా ఉంటే పాలసీల పరంగా మాట్లాడాలి, సిద్ధాంతపరంగా మాట్లాడాలి. అప్పుడు జనం ఎంకరేజ్ చేస్తారు. అప్పుడు వరకు మనం పనికిమాలిన పనులు చేయకూడదు, పనికిమాలిన మాటలు మాట్లాడకూడదు అని సిగ్గుశరం ఉండాలిగా. అలాంటి ఏం ఉండవు ఏం ఎంత భయంకరమైన సిగ్గులేని ఓటర్లు వచ్చినా సరే సిగ్గు లేకుండా మాత్రం ఈ రోజున వార్తలు ప్రచారం చేస్తున్న పరిస్థితి. ఆమె కంటే పద్దెనిమిది వందల కోట్లు ఆస్తుందంట. ఆ పద్దెనిమిది వందల కోట్లు ఆస్తే ఆమె ఇచ్చిద్దా? లేదు. నేషనల్ మీడియా కోడే కూర్చున్నారు. ఏ నేషనల్ మీడియా చెప్పింది, ఎక్కడ చెప్పింది, సోర్స్ చెప్పండి, చూసి మేము కూడా తరిస్తాం. మరి అంత తేటగా చెప్పినారేమో వార్త. ఒక పద్ధతి ఒక విధానాలు అయితే ఉండవు. ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా వార్తలు రా రాస్తారు. మళ్ళీ ఎదురు కౌంట్లు కౌంటర్లు ఇస్తే మాత్రం కడుపు మండిపోతూ ఉంటుంది. కాబట్టి పవన్ ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసినాడు, ఈ శాఖపరమైన తప్పులు జరిగితే తప్పు జరిగింది, ఇక్కడ ఈ ఒప్పు చేసినాడు, మంచి అయితే మంచి, చెడు అయితే చెడు చెప్పండి. సరే మంచి వద్దు, చెడే చెప్పండి. ఐదు సంవత్సరాల్లో pawan kalyan కానీ chandrababu నాయుడు కానీ టీడీపీ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు ఏ దిక్కుమాలు పనిచేసినా దాన్ని చెప్పండి. ఎవడు కాదన్నాడు? రోజుకు ఒక వంద వీడియోలు చేయండి, వద్దు ఎవడొద్దన్నాడు? pawan kalyan మూడో పెళ్ళం ఎంత, pawan kalyan రెండో పెళ్ళం ఎంత, pawan kalyan మొదటి పెళ్ళం ఎంత, ఆ మొదటి భార్య కూడా ఇక్కడ ఉంటే కనుక ఆమెను ఎంత టార్చర్ చేసేవాడో లెక్కపత్రం లేదు. అది పరిస్థితి. పద్దెనిమిది వందల కోట్లు అంటే నేషనల్ మీడియా చెప్పిందంట. మరి ఏ నేషనల్ మీడియా చెప్పింది ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి.